YS Jaganmohan Reddy గారి sattenapalli పర్యటన చాలా ఆసక్తిగా మలుపులు తిరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మరణించినటువంటి కార్యకర్త కొర్లకుంట నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి sattenapalli నియోజకవర్గం rentapalla వెళ్ళనున్నారు ఈరోజు, అంటే 18వ తారీఖున. దీన్ని చాలా పెద్ద సమస్యగా క్రియేట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఎంత విచిత్రంగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్ళి పరామర్శించడానికి పర్మిషన్ లేదు అని ప్రచారం చేశారు. రాత్రి 11:05 పోలీసులు మా ఇంటికి వచ్చి నన్ను నిద్రలేపే ప్రయత్నం చేశారు. నేను నిద్రపోతున్నాను, రేపు పొద్దున్న రమ్మని కబురు చేశాను. అయితే వాళ్ళు గోడ మీద ఒక నోటీస్ అంటించి వెళ్ళిపోయారు. మళ్ళా ఉదయం లేచేసరికి మళ్ళా కానిస్టేబుల్స్ వచ్చారు. వాళ్ళు నోటీస్ తీసుకోమని నన్ను అడిగారు. తప్పే ఉంది, నోటీస్ ఇవ్వండి, ఏంటి ప్రాబ్లం అని అడిగా. sattenapalli నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి మీరు ప్రజల్ని మొబలైజ్ చేస్తున్నారు అనేటువంటి మాట మాట్లాడారు. నాకు తెలియక అడుగుతాను, YS Jaganmohan Reddy గారు ఇంటి గడప దాటి బయటకు వచ్చి పర్యటనకు వెళితే ప్రజల్ని మేము మొబలైజ్ చేయాలా? చేయకోకుండా వాలంటీర్గా ప్రజలు వచ్చేటటువంటి పరిస్థితి ఇప్పుడు కాదు, ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. దురదృష్టం ఏంటంటే మాకు ఓట్లు రాలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరితే వేలాది మంది, లక్షలాది మంది వస్తారనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. సరే, నా ఒక్కడికి ఇచ్చారా అంటే నాకే కాదు, రాత్రి అభిరెడ్డికి ఇచ్చారు. సరే, ఇంకా ఎంతమందికి ఇచ్చారో ఇంకా నాకు వివరం తెలియదు. నేను sattenapalli ఫోన్ చేశాను. sattenapalli లో సుమారుగా ఒక 1000 మందికి నోటీసులు ఇచ్చారు. ఇదే నోటీసులు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, మీరు జనాన్ని మొబలైజ్ చేస్తున్నారంట, పర్మిషన్ లేదు, లీగల్గా యాక్షన్ తీసుకుంటాము అని. అంటే ఒక విధంగా భయపెట్టాలనేటువంటి ప్రయత్నం క్యాడర్ని చేస్తున్నారు. అంతేకాదు, sattenapalli లో వాతావరణం ఎలా ఉందంటే అన్ని చోట్ల బ్యారికేడ్లు పెట్టారు. బ్యారికేడ్ల నుంచి ఎవరైనా పొద్దున్నే 5ంటికే బయలుదేరినా కూడా వాళ్ళను కూడా ఆపుతున్నారు, టూ వీలర్స్ వాళ్ళని, ఎక్కడికి వెళ్తున్నారు ఏమిటి అని. ఒక విధంగా చెప్పాలంటే మొత్తం sattenapalli నియోజకవర్గం అంతా కూడా పోలీసుల మయమై ఉందనేది కనిపిస్తున్నటువంటి సత్యం. నేను ఎంక్వైరీ చేసి అసలు ఎంతమంది మెన్ పెట్టారు ఏమిటి అని, 1300 మంది పోలీసుల్ని అక్కడ పెట్టారు sattenapalli నియోజకవర్గంలో. ఎస్ఐలు 50 మంది అట, సిఐలు 20 మంది అట, డిఎస్పీలు 8 మంది అట, ఎడిషనల్ ఎస్పీలు 5 అంట. ఇంత బందోబస్తు ఎందుకు పెట్టారో నాకైతే అర్థం కాల. అవునండి, నాకు తెలియకడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి హోంమంత్రి అనిత గారు అంటారు కదా, ఆయన పులివెందుల ఎమ్మెల్యే అని. మరి పులివెందుల ఎమ్మెల్యే sattenapalli వెళుతుంటే ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన దానికన్నా కూడా మెన్నుని మీరు ఎందుకు డిప్లాయ్ చేశారు? దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి? జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు అని ఒకటి. రెండోది, దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటటువంటి సూచనలు సంవత్సరం అవంగానే కనిపిస్తున్నాయి అని అందరికీ అర్థమవుతున్నటువంటి అంశమే కదా. ఇంత పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు పెట్టి ప్రజల్ని రాకోకుండా నివారించాలని అడుగడుగునా బ్యారికేడ్లు పెట్టి మీరు అడ్డంకులు సృష్టిస్తున్నారు అంటే ఏమిటి దీని అర్థం? దీని అర్థం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు 9:30కు పర్యటనకు బయలుదేరతారు. ఎక్కడ? తాడేపల్లిలో. పర్యటనకు బయలుదేరక ముందే మీరు ఇంత హంగామా చేస్తున్నారంటే 100కి 100 పాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొర్లకుంట నాగమల్లేశ్వరరావు గారి కుటుంబాన్ని పలకరించడానికి వెళుతున్న పర్యటన అద్భుతమైన విజయాన్ని సాధించింది అని మీరు చెప్పకనే చెబుతున్నారు. అంటే పర్యటన ప్రారంభించక ముందే విజయవంతమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన. మేము ఎందుకు వెళ్తాం? ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి, కన్నీటిని తుడవటానికి ఒకటైతే, వెళ్తున్నప్పుడు జనసందోహం వస్తుంటారు కాబట్టి ప్రచారం కూడా ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఇవాళ ఏం జరుగుతుంది? అద్భుతమైన ప్రచారాన్ని మీరు ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం ఏ సమస్య లేనట్టుగా sattenapalli రోడ్ల మీదకు వచ్చి మీరు సమస్యను సృష్టిస్తున్నారు. అందువల్ల నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, పోలీసులు కొద్దిగా జాగ్రత్తగా ప్రవర్తించండి. ప్రభుత్వాలు ఎప్పుడు ఒకే ప్రభుత్వాలు ఉండవు అనేది ఒకటి. రెండో అంశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మహత్యకు లోనైనటువంటి కొర్లకుంట నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి వస్తున్నారు. ఆయన పర్యటనకు వస్తున్నారంటే మీరు ఆయన చూడాలని వస్తారు, వేల సంఖ్యలో వస్తారు, లక్షల సంఖ్యలో వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ పోలీసులు కాస్త ఓవర్ యాక్షన్ చేసినా, ఏదో చంద్రబాబును సాటిస్ఫై చేద్దామనో లేకపోతే లోకేష్ను సాటిస్ఫై చేద్దామనో ఓవర్ యాక్షన్ చేసినా దయచేసి మీరు రెచ్చిపోవద్దని ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తున్నాను. కాస్త సంయమనం పాటించండి. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన విజయవంతమయ్యే విధంగా మనం కూడా సహకరించవలసినటువంటి బాధ్యత ఉందని ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.